గ్రామంలోని అంగడి వీరన్న దేవాలయం ముందు చాలా రోజులుగా కుందరం నరేష్ గారు తన ఆవులను కట్టివేస్తున్నారు. అయితే ఇటీవల కురిసిన వర్షాలకు ఆవులను కట్టివేసిన ప్రదేశంలో చిన్న గుంటపడి ఒక స్తంభం కనిపించింది. దాంతో వారు దానిని బయటకు తీసి నాకు చెప్పడంతో ఆ విగ్రహాన్ని పరిశీలించడం జరిగింది. ఇది 5 అడుగుల ఎత్తైన జైన చౌముఖి శిల్పం. కొలనుపాకలో, వేములవాడలో ఇటువంటి జైన చౌముఖ శిలలు కనిపించాయి. వీటినే జైనులు సర్వతోభద్ర అంటారు. ఈ అరుదైన శిల్పాలున్న చోటు జైన ధర్మ కేంద్రమని చెప్పవచ్చు. బౌద్ధుల వలనే జైనులు కూడా స్తూపాలు, చైత్యాలు నిర్మించుకునేవారు. జైనులు చౌత్యాలయాలు నిర్మించుకున్నట్లు ఆ ఆలయం ముందు ఉన్న శాసన సంపుటి పే 43 శాసన సంవత్సరం 18 వల్ల తెలుస్తుంది. ఈ జైన సర్వతోభద్ర శిల మీద నలువైపులా 24వ జైన తీర్థంకరుడు మహావీరుని ధ్యాన శిల్పాలున్నాయి. నాలుగంతస్తులుగా చెక్కిన ఈ సర్వతోభద్ర శిల శిఖరాన ఋషభుని మూర్తి నలువైపులా చెక్కి ఉంది. మూడవ అంతస్తులో మహావీరుడున్నాడు. ఆయనకి ఇరువైపులా చామరులు వీస్తున్నారు. కింద నలువైపులా ఆయన అధికారిక లాంఛనమైన 3 సింహాలు కూడా చెక్కి ఉన్నాయి.
నా పేరు కొలిపాక శ్రీనివాస్. నేను నంగునూరు గ్రామానికి చెందిన ఔత్సాహిక చరిత్ర పరిశోధకుడను. బైరన్పల్లి గ్రామంలో విగ్రహం బయటపడిందని తెలిసి దీన్ని పరిశీలించడం జరిగింది. ఇది చాళుక్యుల కాలానికి చెందిన జైన చౌముఖి విగ్రహము. దీని నలువైపులా మహావీరుని విగ్రహం చెక్కి ఉంది. ఇలాంటి విగ్రహాలు మనకు కొలనుపాక, వేములవాడ జైన దేవాలయాల్లో కనిపిస్తుంటాయి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!